మంచిగా చదువులు చెప్పేయండి. ఎక్కడన్నా అన్యాయాలు జరిగితే కొద్దిగా మాట్లాడడం కూడా నేర్చుకోండి. ఇంతకుముందు మౌనంగా ఉండినప్పుడు పదేళ్ళు ఉతికిపోయింది మిమ్మల్ని. నోరు తీరుతుంది అన్నిండ్రు, మాట్లాడుతుంది అన్నిండ్రు, వీడియోలు పెడుతుంది అన్నిండ్రు, కబ్జాలు కబ్జాలు ఏ ముచ్చకుండా చేశారు. ఆరు ముందే ముచ్చలే, నందిపేట ముచ్చలే, దొంగేశారు. కానీ రెండేళ్ళ నుంచి ప్రశాంతంగా ఉంది, పార్టీ లేదు. జీవన్ రెడ్డి ఇద్దరు కూర్చున్నాడు ఇట్లా, పార్టీ లేదు. ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు మంచి అనిపించిన వాళ్ళు ఓటేసుకోండి. ధర్మం న్యాయం ఏది మంచి ఉంటుందో చేసుకోండి. ఏ కులం గుణం ఉన్నోడు చేసుకోండి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, కులం ఏంటికి? గుణం లేనప్పుడు కులం ఏమని చెప్తుంది? పొద్దుగాల అయితే తాళ్ళల్లో ఉండి రాత్రి అయితే వైన్స్ కాడ ఉంటాడు కొట్టేస్తారు. అది ఏం చేస్తారు మీకు? మీరు ఏడిస్తే ఏడవాలి. మీకు ఏదైనా కష్టం అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలా, పోలీస్ స్టేషన్ పోవాలా, పెన్షన్ రాకపోతే పెన్షన్, ఏదో ఒక ప్రయత్నం చేయాలి. నాయకుడైన వాడు కొద్దిగా ఆదర్శంగా ఉండాలి. కులాల ముసుగుల రాజకీయాలు, మతాల ముసుగుల రాజకీయాలు, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల ప్రజలు నేర్చుకోండి. ఎలక్షన్ వచ్చినప్పుడు అవుతారు, రేపు కలెక్టర్లు అవుతారు, మాలాగా ఎమ్మెల్యేలు అవుతారు, అవుతారు ఏదో ఒక రోజు అవుతారు. నేను కూడా ఒక మామూలు మనిషిని. కాబట్టి కుల మతాలకు అతీతంగా ఒకరిని చూసి ఒకరు భయపడకుండా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా ముందు భారతీయులుగా పుయ్యండి. నాయకులు పనికిరాని మాటలు చెప్పినా దయచేసి ఆలోచించండి. ఈ దేశంలో ఎవరు కోరుకొని పుట్టలేదు ముస్లిమ్స్గా, ఎవరు కోరుకొని పుట్టలేదు హిందువులుగా, పుట్టిందంతే. వాళ్ళ ధర్మం వాళ్ళు పాటిస్తున్నారు. మన అప్పుడే ప్రభుత్వం దిగచ్చి ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చింది. మన బాధలు మనకు తెలుసు, మన కడుపు నొప్పి మనకు తెలుసు, మన ప్రాంతంలో ఉన్న సమస్యలు మనకు తెలుసు. ఏడిచింది నేను ఖండిస్తున్నాం. ఇప్పుడు నందిపేట మండలంలో రెండు వేల రెండు వందల ఏడు రేషన్ కార్డులు ఇచ్చినాం. కొత్త, అదే కొత్త అంటే బియ్యం, బియ్యం వస్తాయి, సన్న బియ్యం. ఒకటి ఒకటి అన్ని ఒకటేసారి అంటే ప్రభుత్వం ఏదైనా సరే ఓకే, గత ప్రభుత్వం చేసింది ఈ ప్రభుత్వం, ఇక మిగతా పథకాలంటే ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. తర్వాత ఎన్నికలలో వాళ్ళు ఏం చెప్తారు, మేమేం చెప్తాము, మీరేం చెప్తారు, ప్రజలు నిర్ణయించుకోండి. ఇప్పుడు మేమంటున్నామంటే ఒకటి ఒకటి చేస్తున్నాము, ఎక్కడ ఒక చోట మొదలు పెట్టినాము, ఉన్నాయి వాడుకోండి. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి ఇంకా రెండు వందల డెబ్బై కడతలేరు, వాళ్ళకి నచ్చ చెప్పండి. రెండు లక్షల రూపాయల గురించి ఐదు లక్షల రూపాయలు కోల్పోకండి. అవి పోతే ఖమ్మం పోతాయి ఆ పైసలు, నల్గొండడు కొట్టుకపోతాడు, ఖమ్మమోడు ఎత్తుకపోతాడు, మన పైసలు మనకు రావు నందిపేటకు. మళ్ళా ఐదు లక్షలంటే చిన్న డబ్బు కాదు, మీరు వాడుకోండి. నా మాటగా చెప్తున్నా.
ఇంకా పెన్షన్స్ పెన్షన్ స్టార్ట్ చేస్తాం. అంతే ప్రభుత్వం వెసులుబాటు. ఒకవేళ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఏం ప్రతిపక్షంగా మేము అడుగుతున్నాం, ప్రభుత్వ వెసులుబాటు. ఒకటి ఎక్కడో ఒక చోట రేషన్ కార్డ్స్ చాలని, ఇల్లు చాలని, ఆ దాంట్లో ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, అధికారులు ఏమైనా లంచం అడిగితే చెప్పండి, దాని చర్యలు తీసుకుంటాం. వేరే ఇష్యూస్ ఏమన్నా ఓకేనా? ఇక మాట్లాడాలి, మేము రెగ్యులర్గా మాట్లాడే పాఠం మాట్లాడాలా, పాఠం మొదలు పెట్టాలా రెగ్యులర్గా ఏదో చెప్తాం కదా మేము. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన లబ్ధిదారులు మరియు వేదికల ఆఫీసర్స్ మరియు నాయకులు మరియు ఇంత ఉన్నతమైన స్థానం మీద ఏ భయంకు భయపడక, ఎవరికి బెదరక, ఎన్ని అడ్డంకులు వచ్చినా రా ఈరోజు ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి చెక్కులకు మీరు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది, గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మేమేంటంటే రాజకీయాలలో చైతన్యం చేయడానికి వచ్చినాం. రాజకీయాలు అంటే ఈ ప్రభుత్వం ఉన్నా నడుస్తున్నది, అంటే మళ్ళీ వచ్చే ప్రభుత్వం ఉన్నా నడుస్తుంది. ఆడొకడు ఈడొకడు గలీలో లీడర్ ఉంటాడు, మేము తెచ్చినాము, మేము పెట్టినాము, మా పార్టీ పెట్టింది, అంకాయ పెట్టింది. ఇది మీ డబ్బు, ఇది మీ పిల్లలని ముప్పై మూడు సంవత్సరాలు తాకట్టు పెట్టి అరవై పైసల వడ్డీకి తెస్తున్నాం మీ డబ్బులు. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత కడతామని మీరు పుసుకని అనుకోలేరు. రాకేష్ రెడ్డి ఇట్లకెళ్ళి, రేవంత్ రెడ్డి ఇట్లకెళ్ళి వెళ్తున్నది. మేము మా పిల్లలకి ఇచ్చుకుంటాం. మేము సంపాదించింది భూములు, బంగారం మా పిల్లలకి ఇచ్చుకుంటాం. కాబట్టి ఈ డబ్బులు లక్ష రూపాయలు అనేది సామాన్యుడికి, పేదవాడికి ఎంతో కొంత వెసులుబాటు అవుతుంది. మొత్తం దాంతోనే పెళ్ళి అవుతుందని కాదు, కానీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది పిల్లలకు. పేదోడికి లేనోడికి లక్షనే కోటి, ఉన్నోడికి కోటి లక్ష లెక్క. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో మహిళలకు ముఖ్యంగా చెప్తున్నాం, మీరే ఇంటికి దీపం. మీరు ఈ కులం పిచ్చి, మతం పిచ్చి రెండు తగ్గించుకోవాలి. ముందు తుర్కోళ్ళైనా, క్రిస్టియన్స్ అయినా, హిందువులైనా మనం ముందు భారతీయులం. భారతదేశం ఉంటేనే మనం అందరం ఉంటాం.
కాబట్టి తుర్కోళ్ళలో చూడండి ఎంత మంచిగా ఉంటారు, అలా కులాలు ఉండయి, అందరు సమానం ఉంటారు. మనల్ని ఎందుకు ఈ రోగం? సమానమైతే అనుకోండి, ఎక్క తక్క పదాలు బంద్ చేయండి. రెడ్డిలు మాదిగోళ్ళు ఒకటి. మీరు పిల్లని ఇచ్చుకుంటారా ఇచ్చుకోరా తర్వాత సంగతి. సమానం అనే పదం నేర్చుకోండి. వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనుకుంటా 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 మళ్ళీ నాశనం అయిపోతుంది దేశం. ఇది ఓడు ఓడు గురించి రాలేదు దేశం, మీ గురించి వచ్చింది, మీ బిడ్డల గురించి వచ్చింది. ఎందరో మంది మా మేమైనా మా తాత ముత్తాతలు ఏమన్నా, రేవంత్ రెడ్డి తాత మా తాత ఏమన్నా స్వాతంత్రోద్యమం చేశారండి? లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతే వచ్చిన స్వాతంత్రం ఈ దేశం బతకాల, భవిష్యత్తు ఉండాలి. ఈరోజు మార్నింగ్ పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు స్కూల్ స్పోర్ట్స్ ఉంటే వచ్చింది, రగ్గులు లేవు. చలికాలం వచ్చింది, చలికాలం పోతుంది, ఏడుతున్నారు పిల్లలు. ఎందుకు సార్ మేము పేదోళ్ళమని మాకు రగ్గులు ఇయ్యరు? సోయి ఉండాలి రాజకీయ నాయకులు, ఏది ఇయ్యాలా ఏది ఇవ్వదు. కాబట్టి మీరు కూడా గ్రామీణ ప్రాంతాలలో కొద్దిగా ఉన్నదాంతో సర్దుకోండి, పిల్లల్ని మంచిగా చదివించుకోండి. మీకేమున్నాయి? మాకంటే బంగ్లాలు ఉన్నాయి, బంగారం ఉన్నాయి, భూములు ఉన్నాయి. మీకున్న ఆస్తల్లా మీ పిల్లలు, మీకున్న ఆస్తల్లా మీ పిల్లలు, పిల్లలకు మంచి చదువులు చెప్పేయండి. దేని వేల నా పక్కన ఎట్లా కూర్చున్నారు ఇద్దరు? మీకు పొలం ఉన్నదని ఉద్యోగం ఇచ్చారా, బంగారం ఉన్నదని ఇచ్చారా, ఎట్లా ఇచ్చారు ఉద్యోగం? ఎంఆర్ఓ చెప్తున్న చదువు వల్ల మీ బిడ్డలు కూడా ఇక్కడ కూర్చోవాలి, మీ పిల్లలు కూడా ఇట్లా కూర్చోవాలి మాలే. అందుకోసమే ఊర్లలో గంజాయి, ఇంటింటికి గంజాయి అయిపోయింది, బోర్డు పట్టించుకోరు. ఇరవై ఏళ్ళ బిడ్డ గంజాయి పడుతున్నాడు, రోడ్డు మీద బైక్ యాక్సిడెంట్ చచ్చిపోతున్నాడు. కోట్లు పోసుకుంటే కొనలేని బిడ్డ, ఇరవై ఏళ్ళు పెంచుకున్నాడు. మీకు తెలదా? కల్తలు కూడా మొదలే ఆడ ఏమంటారు, అది ఏం కళ్ళు, ఏమి ఇంద్రన్న ఏం కళ్ళు అది దూరం కదా, గుల్పారం కళ్ళు ఒక్క సీసా తాగినా ఆపండి అండి. ఎటు పోతారమ్మా? పేదోడికి లేనోడికి ఆస్తల్లా మనం ఆరోగ్యంగా ఉండడమే. భార్యాభర్తలు కలిసి ఉండి కష్టాలు కన్నీళ్ళు కలిసి పంచుకుంటే, కన్న బిడ్డలు చదువుకొని పైకొస్తే దాన్ని మించిన జీవితం ఇంకోటి ఉండదు. రోజు నాలుగు సీసాలు ఆడి తాగుతాడు, ఆడి గోడ గుండె పోతున్నది, కార్యం పోతున్నది, అన్నీ పోతున్నాయి. దుబాయ్లో పోయి పిచ్చోడు అవుతున్నాడు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయి వాపస్ వస్తున్నాడు. ఎవరు దీనికి కారణం? ఎవరు వస్తారు మీ ఇంటికి?
ముప్పై ఏళ్ళకి విధవరాలవటం, చంటి పిల్లల్ని సాక్కోవటం, ఇది మీ చేతుల్లో ఉంది. భర్తకు నచ్చ చెప్పుకోవాలి, మనం లేనోళ్ళమయ్యా కొద్దిగా కలిసి బతుకుదాము, కొద్దిగా ఆరోగ్యం మంచిగా చూసుకోండి అంటే మీ ఒక్క సీసాలు అని ఆపకపోతే నా ఐదు సీసాలు తాగుతాడు. దావుకాను మన్ను మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇది మీ చేతుల్లో చెప్తున్నాను. క్రమశిక్షణ గల కుటుంబంలో పుట్టిన పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉంటారు. తండ్రి దాగా ఓడిపోతాడు దుబాయ్, లేనోడే పోతాడు, ఉన్నోడు అమెరికా పోతాడు. ఆ లేకనమాయ మళ్ళీ ఎడారిలో చచ్చే పిల్ల విధవరాలు అయిపోయి బిడ్డలు అనాథలు అయ్యాయి. ఓడు పట్టించుకున్నాడు. ఆరు వేల మంది చచ్చిపోయారు, ఆరు వేల పెట్టెలు వచ్చినాయి. కనికరం లేని సమాజం. అప్పుడే అడిగిన ప్రభుత్వాన్ని, అప్పుడే ప్రభుత్వం దిగచ్చి ఐదు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చింది. మన బాధలు మనకు తెలుసు, మన కడుపు నొప్పులు మనకు తెలుసు, మన ప్రాంతంలో ఉన్న సమస్యలు మనకు తెలుసు. ఏడిచింది నేను, నువ్వు. నేనేం బంగారు చెంచాలు పట్టుకొని పుట్టలేదు, నేను వంద ఎకరాలు ఉన్న దుబ్బ అస్సాంలో పుట్టలేదు. మామూలు రైతు కుటుంబంలో పుట్టి దుబాయ్లో కార్మికుడికి వెళ్ళి ఈరోజు ఒక గౌరవనీయ ఎమ్మెల్యేగా అయినా. కాబట్టి ఈ అందరికీ మీ అందరి చేతులే నా నా ఆశీర్వాదం. ఎందుకంటే మీ చేతులు నొక్కినాయి కాబట్టి ఈరోజు ఒక ఎమ్మెల్యే నిలబడ్డా. మనిషిని చూస్తే మనిషి భయం, మాట్లాడదామంటే భయం ఆ రోజు నందిపేట కడితే. కాబట్టి పరిస్థితులు కూడా చూడండి, ప్రశాంతంగా ఉండండి, ఎవరి బతుకులు వాళ్ళు బతకండి. అందరినీ గుండాలను బిడ్డలు లేకుండా చేసిన మళ్ళీ గుండాలను ఎన్నుకోకండి. మీ గుణం మంచి గుణాలను ఎన్నుకోండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడే మాట్లాడండి, అప్పటి వరకు రాజకీయాల జోలికి పోకండి. మంచిగా పిల్లల్ని చదివించుకొని గౌరవంగా అందరి ముంగట తలగొట్టేటట్లు రేపు మీ బిడ్డలు వచ్చి స్థానాలు ఉండేటట్లు కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు నా పిల్లల్లాగా ఎదగాలని, వాళ్ళ భవిష్యత్తు మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ళ కంచెలను తెంచి.